Hello hi, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం వండుతున్నానంటే మీతోటి ఒకటి కొత్త వంటకం షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. కొత్తదంటే వంకాయ బజ్జీ వంకాయ అంటారు. మన తెలంగాణ సైడ్ అయితే తక్కువ చేసుకోవడము, ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారు. మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ చెప్పింది దాన్ని రెసిపీ అనేది, దాన్ని బట్టి నేను చేస్తాను. ఒకసారి చేసి చూశాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇది సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. దానికి ఏమేమి పడతాయి అనేది నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, బజ్జీ వంకాయ అంటే ఇట్లా పెద్ద వంకాయలు వస్తున్నాయండి ఇప్పుడు. ఇట్లా దీన్ని శుభ్రంగా కడిగి మనం స్టవ్ మీద ఇట్లా పెట్టి కాల్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి చుట్టూ అంతా కాలవాలి. కాల్చి మీదంగా ఇదంతా స్కిన్ అంతా తీసేయాలి. తీసి లోపల గుజ్జు ఉపయోగించుకోవాలి మనము. ఇది పెద్ద వంకాయ చూసిండ్రు కదా, ఇది ఇట్లా ఇటువంటిది తీసుకుంటే మనకు లోపల గుజ్జు అనేది చాలా వస్తుంది చిన్న వంకాయల కంటే. ఇది బజ్జీకే బాగుంటుంది ఈ వంకాయ. దానికి కావాల్సినవి అండి కొంచెం చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ అంత, మామూలు నిమ్మకాయ సైజ్ అంత చూసిండ్రా. ఇది నీళ్ళు మనం వాటర్ వేసి నా కడిగి నానబెట్టుకోవాలి. దీంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కారంకి ఎండు కారం అయితే వేయను. ఇవి నూనె వేసి కొంచెము మనము నూనెలో వేయించుకోవాలి. దానికి ఉల్లిపాయలు రెండు, ఈ సైజు రెండు తీసుకున్నాను, సన్నగా తరిగి తీ పెట్టుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు మూడు తాలింపులు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చితోటి గ్రైండ్ మెత్తగా దంచేసుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర, కరివేపాకు. దాంట్లోకి నేను నువ్వుల పొడి అయితే వేస్తున్నాను. ఈ పొడి కొందరు పల్లి పొడి వేసుకుంటారు, కొందరు నువ్వుల పొడి, కొబ్బరి పొడి. ఇది మనకు ఏది ఇష్టం ఉండి మనకు రెడీగా ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు నువ్వుల పొడి రెడీగా ఇంట్లో చేసింది ఉంది, మొన్న చేశాను. ఇట్లా చేసి రెడీగా పెట్టుకుంటే ఎప్పుడైనా కూరలలోకి చట్నీలలోకి యూజ్ అవుతుందని కొంచెం ఎక్కువ చేసి పెడుతుంటాను అనమాట. ఇది యూజ్ చేస్తున్నాను నేను నువ్వుల పొడి. నువ్వులు వేయించి పౌడర్ చేసుకున్నాను నేను. ఇంకా తర్వాత మనకు తగినంత సాల్ట్ మనము వేసేటప్పుడు ఎంత అవసరం అంత వేసుకోవాలి. ఇంకా పసుపు, నేను జీలకర్ర మెంతులు వేయించి చేసింది ఒక పావు టీ స్పూన్ వేస్తాను. చింతపండు వేసినప్పుడు చారులో కానీ దేనికైనా చట్నీలలోకి ఇట్లా వేస్తే బాగుంటుంది. కొందరు జీరా పౌడరే వేస్తారు. నేను మెంతు మెంతులు జీలకర్ర వేయించి చేసిన పౌడరు ఒక పా పావు టీ స్పూన్ వేస్తాను. మనం ప్రాసెస్లోకి వెళ్దాం ఇప్పుడు ఎట్లా చేసుకోవాలనేది. ఫస్ట్ అయితే ఈ చింతపండు మనం ఒక గిన్నెలో వేసుకొని నానబెట్టుకుందాము. ఈ గిన్నెలో వేసుకొని వాటర్ పోసి కడిగి నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, నేను స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కొంచెమే, ఒక రెండు టీ స్పూన్లంత, ఎక్కువ ఏం అవసరం ఉండదు మనకి ఇది. నేను ఇప్పుడు ఈ మిర్చి తుంపి ఇట్లా తుంపేసి వేసుకుంటున్నాను. ఇవి ఇట్లా వేయించుకోవాలి. మనము ఇది కడిగేసి మనము స్టవ్ మీద పెట్టి కాల్చుకుందాము, సిమ్లో పెట్టి. ఇందులో పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొద్దిగా పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువే. ఇదిగో చూసిండ్రు కదా, మిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇది ఇది పక్కకు పెట్టేస్తాను. మనం ఇప్పుడు ఇది ఈ స్టవ్ మీద పెట్టి ఇట్లా కాల్చేసుకుందాము. ఏదన్నా ఇట్లా మనము చపాతీ కాల్చుకునే జాలి ఉంటే కూడా పెట్టి కాల్చేసుకోవచ్చు మనము. నా దగ్గర అయితే ఇగో ఇది ఉంది, ఇది పెట్టి కాల్చేసుకుంటాం. మన కుక్కర్ జాలి ఉంటుంది కదా, ఇది పెట్టేద్దాము. పెట్టేసి కాల్చేసుకుందాం ఇట్లా దీని మీద. దీంట్లో నుంచి మనకు సెగ అనేది మంచిగా సన్నగా తాకుతుంది. ఇదిగోండి వంకాయ ఇలా కాల్చేసుకున్నాను చూడండి. స్టవ్ మీద పెట్టి ఇది అంతా ఈ పైది తొక్కంతా ఇట్లా తీసేయాలి. ఇట్లా మనకు కొంచెం కొద్దిగా చల్లగానిచ్చి ఇట్లా వచ్చేస్తుంది అంతా. ఇదంతా తీసి లోపలి గుజ్జు తీసుకోవాలి. ఇది కొంచెం కొద్దిగా వేడిగా ఉంది, చల్లగా అయినాక నేను అదంతా తీసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇందులో ఈ పచ్చిమిర్చి వేయించాను కదా, ఇది గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తా.
ఇదిగోండి, మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే చేసుకున్నాను. ఇది సైడ్కి పెట్టేసుకుంటా. ఇప్పుడు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది గుజ్జు తీసి పెట్టుకుందాం. కొంచెం చిక్కగా తీసేసుకోవాలి. ఇది చిక్కగా తీసి పెట్టుకొని ఆ వంకాయ గుజ్జు కూడా తీద్దాం. ఇదిగోండి, వంకాయ గుజ్జు తీసేసిన ఇందులో సాల్ట్ వేసుకుందాము. నేను పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం వేసాను కదా, పావు టీ స్పూన్ అందులో వేసాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇందులో వేస్తున్నాను. చింతపండు ఉంటుంది కదా, మనకు పడుతుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్, ఇదిగోండి నువ్వుల పౌడరు, జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు. ఇప్పుడు కొంచెం ఇది వేసుకుందాము. కొద్దిగా చింతపండు గుజ్జు కొంచెం కొంచెం వేసుకుందాము. ఇదంతా చేయితోటి మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లంతా పిసికినట్టుగా చేయితోని కలిపేసుకు చేయితోటి అయితేనే బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి గ్రైండ్ చేసాం కదా, ఇది వేసేసుకుందాము. ఇదిగోండి, తర్వాత కొంచెం బెల్లం పొడి, చింతపండు వేస్తున్నాం కదా, బెల్లం పౌడర్ కూడా వేసేసుకుందాము కొద్దిగా. ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. ఇది మనం తినేదాన్ని బట్టి మన ఇష్టము. ఇట్లా ఇదంతా మంచిగా కలిసేటట్టుగా చేయితోటి ఇట్లా కలిపేసుకుందాం గట్టిగా. మనం గట్టిగా అనుకుంటూ పిసికితే బాగుంటుంది, దానికి గుజ్జు అదంతా కలిసిపోతుంది మంచిగా చింతపండుతోటి. కొద్దిగా మధ్యలో ఏదన్నా గట్టిగా ఉన్నా చేయితోటి అనుకుంటూ మనము కలిపేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, అన్నీ కలిపేసిన మొత్తము చూసిండ్రు కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసి తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది మనకు. ఇట్లాగా సన్నం కట్ చేసేస్తే మనకు మంచిగా కలిసిపోతుంది కొత్తిమీర.
చూసిందా? ఇప్పుడు ఇందులోకి తాలింపు చేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు చేస్తున్నా. అన్నీ వేసాను, నువ్వుల పొడి, బెల్లము అన్నీ వేసేసిన, సాల్ట్ కూడా వేసేసుకున్నా. ఇప్పుడు తాలింపు చేసేసుకుందాం. తాలింపులో జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు అది వేసి తాలింపు చేసుకొస్తాను నేను ఇప్పుడు. ఇక తాలింపు అవుతుంది చూసింటే ఎండుమిర్చి ఇవన్నీ వేసేసిన. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. మన అట్నే కొంచెం మూడు వెల్లుల్లిపాయలు బరగ్గా దంచుకొని వేస్తున్నా. కొంచెం పసుపు, ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేస్తున్నా. ఇదిగో చూసిండ్రా, మనకు టేస్టింగ్స్ టైం వచ్చింది. ఇవన్నీ క్లీన్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి తాలింపు వేసుకున్నాం. మన వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే ఇట్లా తినాలి, నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. మంచిగా చాలా కలర్ఫుల్గా ఎట్లా ఉందో చూడండి. ఇప్పుడు నేను రైస్ తోటి టేస్ట్ చేసి పెట్టి చెప్తాను మీకు. ఇదిగో నేను రైస్ తీసుకున్నాను. చాలా చాలా బాగుందండి. మనం బెల్లం వేసుకున్నాం కదా, కొంచెం చింతపండు పులుపు, వంకాయ టేస్టు, మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయలు క్రిస్పీగా తగులుతున్నాయి. మంచి టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇది తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ చేసుకోరు, కానీ చాలా బాగుందండి. ఎవరైనా చేసుకోవచ్చు. మనకు తెలియదు కాబట్టి చెయ్యము అంతే, ప్రాంతాల వారీగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చెయ్యండి.
ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please like and subscribe please. Thank you for watching.